వరద ముంపు బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని కాసేపట్లో ఏపీ ప్రభుత్వం ప్రారంభించనుంది. విజయవాడలో వరద బాధితులకు సరుకులు పంపిణీ చేయనుంది ఏపీ సర్కార్. ఇప్పటికే అన్ని జిల్లాల నుంచి విజయవాడకు నిత్యావసర సరుకులు చేరుకున్నాయి. పంపిణీ కార్యక్రమానికి వాహనాలు కూడా సిద్ధమయ్యాయి. సివిల్ సప్లై ఆధ్వర్యంలో వరద బాధితులకు ఇరవై ఐదు కిలోల బియ్యంతో పాటు కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు పంపిణీ చేయనుంది చంద్రబాబు సర్కార్. బాధితులందరికీ నిత్యావసర సరుకులు అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వరద ముంపు బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఏపీ కాసేపట్లో ప్రభుత్వం ప్రారంభించబోతోంది. అయితే విజయవాడలో వరద బాధితులకు సరుకులు పంపిణీ చేయనుంది ఏపీ సర్కార్. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
యా జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఏదైతే ముంపుకి సంబంధించినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటి నుంచి ఇప్పుడిప్పుడే జల దిగ్బంధం నుంచి బయటకు పడుతున్నాయని చెప్పాలి. మొత్తంగా కొన్ని ప్రాంతాలలో అయితే పూర్తిగా నీరు వెనక్కి వెళ్ళిపోయింది. ఇటు కృష్ణలంక, భవానీపురం పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటి ముంపు నుంచి బయటపడ్డాయి. కేవలం సింగనగర్ లో ఎక్కడైతే బుడమేరు కట్ట తెగిపోయి వచ్చినటువంటి సింగనగర్ ప్రాంతంలో మాత్రమే ఈ ఏదైతే నీరు అనేది నిలిచి ఉన్న పరిస్థితి ఉంది. ఇక వరద బాధితుల కోసం నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ఏపీ సర్కార్ చేప చేపడుతోంది. సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ వ్యాన్స్ ఏవైతే ఉన్నాయో రేషన్ పంపిణీ వ్యాన్లను తెప్పించడం జరిగింది. అలాగే రెడీగా అంటే ఏవైతే సరుకులు పంపిణీ చేస్తున్నారో వారికి ఆధార్ లేదా రేషన్ కార్డు ఆధారంగా ప్రతి గడపకు కూడా సరుకులు పంపిణీ చేయాలని చెప్పి భావిస్తోంది ఆంధ్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వీరందరికీ కూడా ఏవైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా ఆ పాతిక కేజీల బియ్యము, అలాగే పంచదార కిలో, కందిపప్పు కిలో, రెండు కిలోల ఉల్లిపాయలు, అలాగే రెండు కిలోల బంగాళదుంపలు, అలాగే పామ్ ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసి కిట్ల రూపంలో ఇలా కిట్లను తయారు చేసి ఆ కిట్లను అందిస్తోంది. ఇలా కిట్ల కిట్లతోటి వారికి పంపిణీ చేసేందుకైతే సిద్ధంగా ఈ వ్యాన్స్ అన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. మొత్తంగా రా ఎక్కడైతే విజయవాడ వ్యాప్తంగా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుందో అక్కడంతా కూడా విఆర్ఓలు అలాగే ఆ సచివాలయ సిబ్బంది సహాయంతో ఈ పంపిణీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లను కూడా చేపట్టింది ప్రభుత్వం. అలాగే అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చినటువంటి వ్యాన్స్ తోటి మొత్తంగా సరుకుల పంపిణీ చేసేందుకు ఆ ఏదైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే బీఆర్టీఎస్ రోడ్ దగ్గర పూర్తిగా అన్ని వాహనాలు కూడా సిద్ధంగా ఉంచారు. బియ్యము, పామాయిల్ ఇవన్నీ కూడా సరుకులతో పాటు పాలు, కూరగాయలని కూడా ఇక్కడ అందజేసేందుకు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఈ వ్యాన్స్ రావడంతో ఎక్కడికక్కడ కలెక్టర్ అలాగే సబ్ కలెక్టర్ వీరందరూ కూడా దగ్గరుండి వీటిని పర్యవేక్షిస్తున్నారు. అలాగే సిద్ధార్థ కాలేజ్ ఆడిటోరియంలో వీటిలన్నిటికీ సంబంధించినటువంటి ప్యాకింగ్ ని కూడా ఏర్పాటు చేసింది. భారీగా లారీలన్నీ కూడా బియ్యం తోటి ఇక్కడికి చేరుకున్నాయి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ముంపు ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా క్లీనింగ్ కార్యక్రమంతో పాటుగా మొత్తం ఈ పంపిణీ కార్యక్రమాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని చెప్పి ఏదైతే యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో అన్ని సరుకుల పంపిణీ కోసం ఏర్పాట్లు అయితే సిద్ధం చేసింది ప్రభుత్వం అని చెప్పాలి.
Right right Kanthi
మరి కాసేపట్లో ఈ నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభం కాబోతోంది. జ్యోత్స్న.
right right Kanthi.
పర్లేదు, ఒక్క నిమిషం అలా.
డ్రైవర్ కానిస్టేబుల్ ఉన్నారు అక్కడ ఈ బండికి.